దట్టు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ కదా ఆనాడు మాకు ఈ అవకాశం కల్పించిందని మేము ఆనందం ఆనందపడుతున్నాం. ఇందిరమ్మ రాజ్యంలో మమ్మల్ని మా మీద ఈగ వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇందిరమ్మ రాజ్యం అని పేరు చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారిది లేదా? ఎందుకు సోయం బాపురావు గారిని, తెల్లం వెంకట్రావు గారిని విచ్చలవిడిగా వదిలిపెడితే, మీకు తెలియకుండా జరిగితే మా లంబాడి బిడ్డలు మరి గాజులు వేసుకొని చేతులు కరుచుకొని మీ పార్టీలో మా లంబాడి ప్రజాప్రతినిధులు మరి ఏం చేస్తున్నట్టు? వాళ్ళు కూడా ఏదో స్పందన ఇవ్వాలి కదా, ఏదో మాట మాట్లాడాలి కదా, బయటకు వచ్చి ఏదైనా ఏదో ఒక విషయం చెప్పాలి కదా. ఎందుకు మాట్లాడలేదు అంటే రాజకీయ ప్రయోజనం పొందే అవకాశం ఉన్నటువంటి అంశం కాబట్టి దీని ద్వారా ఏ పార్టీకి లాభం జరగాలి, ఏ పార్టీకి నష్టం చేయాలనో అంశం ముడిపడి ఉన్నది కాబట్టి ఈ సమస్యను మళ్ళీ తెర మీదకి తెచ్చి సుప్రీంకోర్టులో మా కేసును బంతిని వదిలిపెడితే ఊకుంటామా? ఊకునే ముచ్చటే లేదు. మా సంఘాలందరికీ నా రిక్వెస్ట్.